ఈరోజు ఈ దుబ్బాక ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటిలమైన మేము ఇప్పుడున్నటువంటి పదోన్నతులలో పండిట్ పీటీ అప్గ్రేడేషన్లు మరియు కొత్త ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం పోస్టుల మంజూరు విషయంలో ప్రాథమిక ఉపాధ్యాయులకు, ఎస్జిటి ఉపాధ్యాయులకు జరుగుతున్న అన్యాయంపై ప్రధాన మా ప్రధాన మాతృ సంఘాలు ఏవైతున్నాయో అది PRTU కానీ, తప్ తపస్ కానీ, యూటీఎఫ్ కానీ ఎవ్వరు కూడా ఎస్జిటిలను పట్టించుకోవడం లేదు. వాళ్ళకు అన్యాయం చేసే విధంగా ఏకపక్షంగా ఉన్న పోస్టులను అప్గ్రేడ్ చేస్తూ ఉపాధ్యాయులను కూడా రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయినటువంటి ఉపాధ్యాయులు ప్రమోషన్ ఇస్తూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జాయిన్ అయినటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్ నిరాకరించడం అనేది తీవ్రమైన అన్యాయంకు గురి చేసినట్టు ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వానికి ఒక సరైన దిశగా డైరెక్షన్ ఇవ్వకుండా కేవలం కేవలం ఎమ్మెల్సీ ఓట్ల కోసము, ఎమ్మెల్సీ కావాలన్న ఆశతో వాళ్లకు హై స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీ ఓటు హక్కు ఉంటుంది కాబట్టి వాళ్ళ ఓటు కోసము ఎస్జిటిలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. దానికి నిరసనగా మరి ఏం చేద్దాం? దాదాపు లక్ష పదివేల మంది ఉన్నటువంటి టీచర్లు అరవై వేల మంది ఉన్నటువంటి ఎస్జిటిలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్క సంఘము స్పందించకపోవడము, నిమ్మకు నీరెత్తలాగా ఉండడం అనేది చాలా విచారకరము. దీన్ని నిరసిస్తూ మన భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకోవడానికి ఈరోజు మరి ధర్పల్లి మండలంలో ఏం చేద్దాం? మాతృ సంఘాలకు రాజీనామా చేద్దామా? సపరేట్ ఎస్జిటి యూనియన్ ఏర్పాటు చేసుకుందామా? లేకపోతే భవనాలను ముట్టడించడమా అనేది భవిష్యత్ కార్యాచరణ కోసం ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈనాటి ఈ సమావేశంలో PRTU కానీ, మన తపస్ నుంచి కానీ, యూటీఎఫ్ కానీ సభ్యులు హాజరు కావడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్జిటిల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఐక్యత, ఎస్జిటిల ఐక్యత, ఎస్జిటిల ఐక్యత.
న్యాయం చేయండి, న్యాయం చేయండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.